ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇవి శని మీ జీవితాన్ని ఎలా మారుస్తాడు అన్నదే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అలాగే మన ఫ్యామిలీలో ఉండే ఒడిదొడుకులు, ఇవన్నీ కూడా ఒకే కారణంతో వస్తున్నాయా? అలా అయితే కనుక శని ప్రభావం అయి ఉండొచ్చని మీరు భావించాలి. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని గురించి నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుంటాం. దయచేసి ఈ వీడియోని అందరూ కూడా పూర్తిగా చూడండి. చివరి మీకు వాటి పరిహారాలు కూడా చెప్పడం జరుగుతుంది. శనిగ్రహం అంటే చాలామంది భయపడతారు. శనికి అందరూ ఎందుకు భయపడతారు? కానీ నిజానికి శని ఏమీ హానికారకం కాదు. ఎందుకంటే మన శ్రద్ధకి పరీక్ష పెడతాడు శని భగవానుడు. ఆయన మనం చేసే మంచికి మంచి, చెడుకు చెడు ఇచ్చే భగవంతుడు. అందువల్ల అతని ప్రభావం జీవితాన్ని మలుపు తిప్పే అంతా కూడా ఆయన చేతిలోనే ఉంటుంది. సహనం అన్నది, అలాగే మనం చేసే కర్మలపైన దృష్టిని పెంచేలా చేస్తుందన్నమాట. శని ప్రయాణం చేసే వాటిలో కొన్ని ముఖ్యమైన దశలు ఉంటాయి. వాటిలో మూడు రకాలుగా ఉంటాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. ఏలినాటి శని అంటే ఏమిటి? మీ జన్మరాశికి ముందు రాశిలో శని ప్రవేశిస్తే దాన్ని ఏలినాటి శని అంటాం. అది మొత్తం 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. అది మూడు దశలుగా ఉంటుందన్నమాట. జన్మరాశికి ముందు రాశిలో 2.5 సంవత్సరాలు, జన్మరాశిలో 2.5 సంవత్సరాలు, జన్మరాశి తర్వాత రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఈ సమయంలో శని మన కర్మఫలాలను తీయడం ప్రారంభిస్తాడు అన్నమాట. జీవితంలో పరీక్షలు అన్నది అప్పుడే మొదలవుతాయి. కోపం అన్నది, బాధ అన్నది, ఒంటరితనం అన్నది, ఇవన్నీ కూడా ఎదుర్కొనేలాగా చేస్తాడనమాట. కానీ ఈ దశ జీవితాన్ని మనని మేల్కొల్పేలాగా ఉంటుందన్నమాట. మనకి ఒక మాస్టర్ క్లాస్ లాగా ఉంటుందన్నమాట. అష్టమ శని మీ జన్మరాశి నుంచి ఎనిమిదో రాశిలో శని ప్రవేశించినప్పుడు అది అష్టమ శని కింద చెప్తారన్నమాట. ఈ శని ఆరోగ్యం, ప్రమాదాలు, మానసిక ఒత్తిడి వీటన్నిటి కూడా కారణం అవుతుంటాడు. కానీ ఇది కూడా చాలా శక్తివంతమైన ఒక జాగృతి చేసే సమయం అన్నమాట. అవగాహన అన్నది పెరుగుతుంది. మానసిక పరిపక్వత అన్నది కూడా అప్పుడే మనకి వస్తుంది. బహుశా మీకు మీ మీదే నమ్మకం వచ్చే కాలం ఇదే అయి ఉండొచ్చు. శని భగవానుడు క్షమించడు, కానీ మనకి అన్నీ కూడా నేర్పిస్తాడు. అర్ధాష్టమ శని మీ జన్మరాశి నుంచి నాలుగో రాశిలో శని ఉన్నప్పుడు ఇది అర్ధాష్టమ శని అంటారు. ఇది కొంచెం తక్కువ ప్రభావం కలిగి ఉన్నప్పటికీ కుటుంబ జీవితం పైన బాగా బలమైన ప్రభావం చూపిస్తుంది. ఇల్లు, ఆస్తి వ్యవహారాలు, అలాగే తల్లి ఆరోగ్యం వంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ సమయంలో ఆత్మ పరిశీలన, అంతర్ముఖత ఇలాంటివన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. మరి ఈ శని దశలో ఏం చేయాలి?
శని ధైర్యాన్ని పరీక్షిస్తాడు, కానీ మార్గం కూడా ఆయనే చూపిస్తాడు. ఇలాంటి సమయంలో ఈ పనులు చేయకండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం కానీ, అంటే కొత్తగా అప్పు తీసుకోవడం కానీ, లేకపోతే తక్షణమే వెంటనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ మానేయండి. మరి ఏమి చేయాలి? ప్రతి శనివారం కూడా శని భగవానుడికి సంబంధించిన నీలం రంగు కానీ నల్ల రంగు కానీ ఉండే బట్టల్ని దానం చేయడం కానీ, శని యొక్క మంత్రాలు జపించడం, అంటే ఓం సం శనేశ్వరాయ నమః అన్నది కానీ, అలాగే దానం చేసేటప్పుడు నలుపుగా ఉండే వస్త్రాలని, ఉలవలు, నూనె ఇలాంటివి ఇవ్వడం చాలా శుభం. మంచి పనులు చేయండి, శని కరుణిస్తాడు. అసలు నిజానికి శని చెడ్డవాడా? కాదు, అతను ఒక గురువు, మనకి మార్గనిర్దేశం చేసేవాడు. మీ తప్పులను చూపిస్తాడు, మార్పు కోసం ఎలా ఎదుగుతారో దాన్ని చూపిస్తాడు. అలాగే ఏలినాటి శని అనేది శిక్ష కాదు, మన ఒక ఆత్మ జాగృత చేసే యాత్ర లాంటిది మనకి. ఈ సమయంలో మీరు నష్టపోయే అవకాశం ఉంది, కానీ ఆ నష్టం తర్వాత మీరు మారిపోతారు, ఉత్తమ వ్యక్తిగా తయారవుతారు. మరి మీ జాతకానికి శని ప్రభావం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలా? ప్రతి ఒక్కరికి కూడా శని ప్రభావం ఒకేలా ఉండదు. మీ జన్మ నక్షత్రం, లగ్నం, గ్రహస్థితులపై ఆధారపడి శని ప్రభావం ఉంటుందన్నమాట. అందుకే మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం సంప్రదించండి. Sri Jyothisham 7207506207.